హాయ్, హలో, నమస్తే. This is Jagan. Welcome to my channel J S M film factory. కొంతమంది TSSP మిత్రులు అయితే కొన్ని క్వశ్చన్స్ అడిగారు, లైక్ bond గురించి, అలాగే ఆరోగ్య భద్రత కార్డు కానీ, తర్వాత kit Atticals, బ్యాంక్ అకౌంటు, ఇవన్నీ క్లియర్గా స్టెప్ బై స్టెప్ చెప్తా. టైం తక్కువ ఉంది, ఇప్పటికి టైం వచ్చేసి ఫోర్ ట్వంటీ అవుతుంది. డేట్ ట్వంటీ ఫైవ్ ఈరోజు. ఇంకా ఫైవ్ డేస్ అయితే మీరు ట్రైనింగ్ వెళ్ళబోతున్నారు. సో మీకు kit Atticals ఇచ్చేటప్పుడే ఏమేమి తీసుకుపోవాలి, అక్కడ ఏమి ఇస్తారు, మనం ఏం తీసుకెళ్ళాలి, తర్వాత అమౌంట్ ఎప్పుడు కట్టాలి, మొత్తం క్లియర్గా చెప్తా. వీడియో ఫుల్గా చూడండి. అవసరమైతే పక్క వాళ్ళు షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే, లేదంటే మీరు చెప్పండి. ఇంకా ఫస్ట్ చూసుకుంటే మనకు kit Atticals example April first training start కదా, అంటే మీకు మార్చి థర్టీ రోజే kit Atticals ఇస్తారు. కాబట్టి అక్కడికి వెళ్ళడానికన్నా ముందు మనం ఖచ్చితంగా ఫొటోస్ తీసుకెళ్ళాలి. స్టాంప్ సైజ్ ఫొటోస్ ఒక నాలుగు తీసుకెళ్ళండి, పాస్పోర్ట్ ఇంకా నాలుగు తీసుకెళ్తే చాలు, ఒక్కడు అతికేసుకుంటారు. ఒకటేమో మన ఐడి కార్డు కోసము, ఇంకోటేమో ఆరోగ్య భద్రత కార్డు ఉంటుంది, దానికి అతికించాలి. ఓకేనా, ఇదొకటి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మనకు bond ఇస్తారు. bond అంటే మనం అన్నీ ఫిల్ చేసి bond రాసి ఇవ్వాలి మనకు పోలీస్ వాళ్ళకి. కాబట్టి ఆ రోజు kit Atticals ఇచ్చే రోజే హెడ్ క్వార్టర్కి అయితే వస్తారు. సపోజ్ కామారెడ్డి అనుకో, కామారెడ్డి హెడ్ క్వార్టర్స్కి వస్తారు. సంగారెడ్డి అనుకో, సంగారెడ్డి హెడ్ క్వార్టర్స్కి వస్తారు. వాళ్ళే అడ్వకేట్ గారు వస్తారు. మనం త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే వాళ్ళే మన దగ్గరకు వచ్చి సంతకం తీసుకొని bond రెడీ చేసి ఇస్తారు. మనం సంతకం పెట్టేసి మన సార్ వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతుంది. ఆ రోజు kit Atticals ఇస్తారు. మీరు ఇవ్వగానే ఫస్ట్ అన్నీ చెక్ చేసుకోవాలి. మీకు లిస్టు మొత్తం బయట ఇస్తారు, మీకు ఏమేమి ఇస్తున్నాం ట్రంక్ బాక్స్లో అని. ఆ ట్రంక్ బాక్స్ మొత్తం ఇచ్చిన లిస్ట్ ప్రకారం చెక్ చేసుకోవాలి. ఒకవేళ రాకపోతే సార్ వాళ్ళకి చెప్పాలి, అంతేగాని మొత్తం క్లియర్ చేసుకొని వెళ్ళాక చెప్తే ప్రయోజనం ఉండదు. ఎంతకైనా మంచిది ఇవ్వగానే చెక్ చేసుకొని నీట్గా. ఇంకా తర్వాత మనం ఆ రోజు ఏదో ఆ రోజు మెడికల్ రోజు ఏదైతే సైజ్ ఇచ్చామో, ఎగ్జాంపుల్ రెయిన్ కోట్ కానీ, జాకెట్ కానీ, షూస్ కానీ, టీషర్ట్ కానీ సేమ్ అదే సైజుతో ఇస్తారు మనకి. అవి చెక్ చేసుకోవాలి. ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉంటాయి. మొత్తం అక్కడ బయట చెప్పారు కదా అది అతికేస్తారని, అది ఫోటో తీసుకొని మొత్తం టిక్ చేసుకుని అన్నీ వచ్చినాయా లేవా వచ్చినా లేవని చెప్పి. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే bond అయిపోయింది కదా, మెస్ అమౌంట్. మనం ఫిబ్ర ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఫుడ్ తింటాం కదా, ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఫుడ్ తింటే నైన్ మంత్స్ వరకు ఫుడ్ తినాలి. ప్రతి నెల మెస్ అమౌంట్ కట్ అవుతుంది, సమ్ ఫోర్ థౌజండ్ చేంజ్ వరకు. కానీ మనం అంతకన్నా ముందే అమౌంట్ పే చేయాలి. ఆరు వేల రూపాయలు మీకు క్లియర్గా ఇచ్చారు, ఆరు వేలు కట్టాలని చెప్పి. అది ఆరు వేలు ట్రైనింగ్ సెంటర్ వెళ్ళాక అక్కడ మీరు కట్టేస్తే అయిపోతుంది. మీ ఫేమ్ మీ నేమ్తో ఒక స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ మన దగ్గర పెట్టుకుంటే అది లాస్ట్కి అంటే మన ట్రైనింగ్ అయిపోయేటప్పుడు ఇస్తే డబ్బులు మనమే వాపస్ ఇస్తారు. ఓకేనా? ఇప్పుడు bond అయిపోయింది, mess advance అయిపోయింది ఆరు వేలు. ఇంకా నెక్స్ట్ ఏంది, ఆరోగ్య భద్రతా కార్డు. ఆరోగ్య భద్రతా కార్డు అనేది మన హెడ్ క్వార్టర్స్లో ఇస్తారు. అది మొత్తం ఫిలప్ ఫిల్ చేసుకోవాలి, వాళ్ళు సంతకం పెట్టిస్తారు, మొత్తం ఫిల్ చేసుకోవాలి. మ్యారేజ్ అయిందనుకో నీ పేరు, మీ భార్య పేరు, చిల్డ్రన్స్ ఉంటే వాళ్ళ పేరు. మ్యారేజ్ కాలేదనుకో మీ మదరు, మీ ఫాదరు, మీరు, ఇంతే, ఇది అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే బ్యాంక్ అకౌంట్. ఈ Bank Accounts అనేది మీరు ఇక్కడ తీసుకోవద్దు. సెంటర్కి వెళ్ళాక ఒకరోజు వాళ్ళు పిలిపిస్తారు, ఆ రోజు మీ అవసరం అనుకుంటే తీసుకోండి, వాళ్ళు చెప్తారు సార్ వాళ్ళు, అవసరం అంటే తీసుకోండి, లేకపోతే మీకు ఆల్రెడీ ఎస్బీఐ ఉంటే దాంతో ప్రొసీడ్ కావచ్చు. ఇంకా ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలంటే మీరేం బాధపడవద్దు. మీరు ఎక్కడ తెలంగాణలో ఏ సెంటర్ కానీ వాళ్ళే సంగారెడ్డి నుంచి హెడ్ క్వార్టర్స్ కానీ, కామారెడ్డి నుంచి కానీ, వికారాబాద్ ఎక్కడైతే అక్కడ నుంచి ఆ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒకరోజు ముందే రమ్మని చెప్తారు. సపోజ్ ఏప్రిల్ ఫస్ట్కి మనకు ట్రైనింగ్ స్టార్ట్ కదా, మార్చ్ థర్టీ ఫస్ట్ రోజే మనకు హెడ్ క్వార్టర్స్లో బస్సెస్ ఉంటాయి, ఎవరి బస్సులు వాళ్ళకు, అందులో ఎక్కి తీసుకుపోయి వదిలేసి వస్తారు మనకి. ఓకే, టైం కూడా లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా పోస్ట్ చేస్తాను. ఇంకేమన్నా విషయాల్లో ఇంకేమన్నా సమాచారం ఉంటే కమ్యూనిటీ బాక్స్ బాక్స్లో పోస్ట్ చేస్తా, చూసుకొని రిప్లై చేయండి. డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తా. ఓకేనా? Thank you, thank you very much.